ఘోరంగా
రెడ్డి లెక్క పూర్తిస్తావా?
రాళ్ళు వేసుకుని నడుస్తున్నారు. ఘోరం ఘోరం
రాళ్ళు వేసి పిల్లలు
పోనీకరంటే
సింకులు తేలినాయి.
ఊరిని అట్టే పోతుంది. ఏడాది అయితే అడగబట్టి అయిపోయింది.
ఏడని అర్థం వన్ అండ్ హాఫ్ ఇయర్స్.
ఇక ఎప్పుడైనా పైసలు లేవంటే మా జనరల్ వర్షాకాలం వచ్చే వస్తుంది, బంద్ అయిపోయింది మొత్తం, మట్టి
ఇది ఎట్లా ఎట్లా పోతుంది? ఇది ఓనే పోతుంది.
అంటే ఇది అంటే ఇలా రాళ్ళు వేసినాం కదా సార్, అది ప్యాక్ అయిపోయింది మొత్తం,
పోసి లోపల
మరి ఇక్కడ ఇక్కడ మొత్తం ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
ఆగిపోయింది.
ఆయన మా జనరల్ ఫండ్ వస్తే ఏం చేస్తాం పైసలు, అది ఏం సంగతి ఏం అర్థమైంది.
మా సబితమ్మ గారు వచ్చినప్పుడు కూడా చాలా విషయాలు ఏదైతే ఎస్టీపీ అన్నది ఏంది కానీ ఎస్టీపీ అనేది చాలా ముఖ్యం మనకి. ఏంటంటే అది మన వికారాబాద్ టౌన్ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా కూడా ఎస్టీపీ లోపల క్లీన్ చేసి ఆ క్లీన్ అయిన నీళ్ళన్నీ కూడా వేరే ఎక్కడికి పోతుండే. అంటే మన టౌన్ యొక్క దుర్గంధం అంతా కూడా మూసిలో కలవకుండా మరి ఆ ఎస్టీపీని వాళ్ళు నిర్మించడం జరిగింది. అప్పుడు అట్లాంటి పనులన్నీ కూడా పరిశీలించిన తర్వాత రెండో విడత లోపల మేము ప్రజల వద్దకు మేమందరం కూడా మా కార్యకర్తల మధ్య తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ యొక్క పథకాలన్నీ కూడా చాలా బాగుండే. మరి కేసీఆర్ ఉన్నప్పుడు ప్రజలకన్నీ మేలు చేసిండ్రు. మరి ఈ పాలన లోపల మాకు ఏది అందడం లేదు. ఒక ఇందిరమ్మ ఇల్లు మాత్రం ఇస్తున్నారు అంటే కానీ ఆ ఇందిరమ్మ ఇళ్ళకు కూడా ఎవరికి వాళ్ళ కార్యకర్తలకే రాసుకుంటున్నారు. గరీబులకి ఎవరైతే ఐదు లక్షలు ఒకటేసారి ఖర్చు పెట్టి ఇల్లు కట్టాలంటే మరి మాతో అయితే లేదు. మరి కనీసం ఒక బునాది వరకు లేకపోతే ఒక పిల్లల వరకు ఒక మూడు లక్షల అడ్వాన్స్గా ఇస్తే మేము కట్టుకుంటుంటేమి. మరి చాలామంది కార్యకర్తలు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి కూడా రద్దు చేసినని చెప్పిందాం. కానీ ఉద్యోగస్తులకు ఏదైతే మహిళలను చెప్పిన వాళ్ళందరూ కూడా డెబ్బై వేల ఉద్యోగాలు డెబ్బై వేల ఉద్యోగాలు అంటున్నాక డెబ్బై వేల ఉద్యోగాలన్నీ కూడా మా కేసీఆర్ ఇచ్చినటువంటి యొక్క నోటిఫికేషన్ల ద్వారా వచ్చినాయి. ఇవాళ చిక్కడపల్లిలో కానీ ఎక్కడ కానీ అవుతున్నది. ఇంటింటికి పోతే నిరుద్యోగులందరూ మాకు ధైర్యంగా చెప్తున్నారు ఏమైందంటే ఈయన కేవలం ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిండు తప్ప ఏమీ లేదు. కేసీఆర్ నిరుద్యోగులను ఆదుకున్నాడు, ఉద్యోగస్తులను ఆదుకున్నాడు, మహిళలకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, తర్వాత ఆయన ఆయంలో కూడా ఇన్సూరెన్స్ వచ్చింది, తర్వాత కళ్యాణ లక్ష్మి అందరికీ వచ్చింది, టైం ప్రకారం వచ్చాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా కేసీఆర్ పాలన మెచ్చుకుంటున్నారు. కాబట్టి అబద్ధపు హామీలు ఆరు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీల వల్ల ఎవరికి కూడా లాభం లేదు. బస్సు పట్ల కూడా, ఉచిత బస్సు పట్ల కూడా మహిళలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. చాలా కొట్టుకుంటున్నాం సార్, అలా మాకు స్థలం ఉంటలేదు, ఏముంటలేదు, అది కూడా మాకు ప్రయాణం అంటే మేము పోతుంటే కరెక్టే, కానీ అలా గౌరవ గౌరవంగా పోతుంటేవి.
సార్ సార్ నేను నా మరి బాత్రూమ్ మొత్తం నేను ఇంటి ముందు నిలబడ్డా.
ఇలా వచ్చే మున్సిపల్ ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలన్నిటి కూడా గుర్తించి ప్రజలందరూ కూడా కేసీఆర్ పక్షాన ఉండి వికారాబాద్ లోపట వచ్చే మున్సిపల్ ఎన్నికల లోపట మా కౌన్సిలర్లందరూ అభ్యర్థులను అందరూ గెలిపించి కేసీఆర్ బలోపేతం చేసి మళ్ళొకసారి కేసీఆర్ ఏదైతే స్వర్ణయుగ పాలన ఉన్నదో కేసీఆర్ పాలన తెచ్చుకోవడానికి ప్రజలందరూ కూడా మా ఇంట ఉన్నారని మాకు తెలుస్తూ ఉన్నది.
నేను ఏం చేయాలి ఇప్పుడు? మా ఎర్ర పానం బాగలేదు. మా పుణ్యమ్మలు మొత్తం నా ఇంటి ముందర ఆయన లేదంట, ఏం చేయాలంట
కాబట్టి ఇంకా అన్ని వాళ్ళు తిరుగుతాం, ప్రజలందరినీ చైతన్యవంతం చేస్తాం.
చెప్పాలా కదా, చెప్తానే ప్రాబ్లం అవుతుందన్నా. ఏడికి మూడు నెలల మూడు నెలలు వస్తుంది అదే గోస.
వికారాబాద్ లోపట మున్సిపాలిటీ మీద మా చైర్మన్ జెండా ఎక్కిస్తామని చెప్పేసి మేము అందరూ కూడా కంకణం పట్టుకొని తిరుగుతున్నాం. అందుకే ప్రజలందరూ కూడా మీ ఎలా ఎవరైతే దిగినామో మీరందరూ కూడా మీరు కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులందరూ కూడా మా ఇప్పుడు ఏదైతే కేసీఆర్ యొక్క మంచి పనులు కూడా చెప్పిండ్రో, అదేవిధంగా కాంగ్రెస్ పాలన జరిగిన వైఫల్యాలను కూడా ప్రజలు ఇంటింటికి మీరు కూడా తీసుకుపోయి మా పార్టీని బలపరుస్తానని చెప్పేసి.
రోజు మా గౌరవ మన మాజీ ఎమ్మెల్యే ఆనంద్ సార్ గారితో నైన్టీన్ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారం భాగంలో ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నప్పుడు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలను ఒక కార్డు పట్టుకొని తిరిగారు. ఏ ఇంటికి పోయినా అని కూడా ఇప్పుడు మేము ప్రచారం పోతే ఏ ఇంటికి పోయినా అని కూడా ఆ ఆరు గ్యారంటీల కార్డు చూపించి ఈ ఆరు గ్యారంటీలో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏది ఒక్కటి కూడా అమలు చేయలేరు. మళ్ళీ వాళ్ళు కూడా ప్రచారంకి వస్తే ఈ కార్డు చూపించి వాళ్ళని నిలదీస్తాము. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు నీళ్లు మంచిగా వస్తుండే, ఈ కరెంటు మంచిగా వస్తుండే అని ప్రజ ప్రజలు కంకణం కట్టుకొని గట్టిగా కూర్చున్నారు. ఈ రాబోయే ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి మేము మున్సిపల్ చైర్మన్ సీట్ని కైవసం చేసుకొని భారీ మెజార్టీతో కౌన్సిలర్ను అత్యధిక స్థానాల్లో గెలిచి మున్సిపల్ చైర్మన్ జెండా ఎగిరే.
నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచార కార్యక్రమం సందర్భంగా నైన్టీన్త్ వార్డులో తిరగడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కాంగ్రెస్ పైన దుమ్మెత్తిపోస్తున్నారు. ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు, రైతు బంధు చెప్పిండు, రైతు బంధు ఎలాంటి వాళ్ళకు వస్తలేదు. కేసీఆర్ పళ్ళ పదివేలు ఇస్తే నేను పదిహేను ఇస్తున్నాడు, పదిహేను పన్నెండు పన్నెండు ఒకటే పారేసిండు, మూడు సార్లు ఎగ్గొట్టిండు. అదేవిధంగా ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు, అది ఎలాంటి ఒక్కరు కూడా రాలేదు. పెన్షన్ విధంగా చూసుకుంటే ఓల్డేజ్ వాళ్ళకు నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ ఆరు వే రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు. అది వికలాంగులకైతే నాలుగు వేలకి ఆరు వేలు చేస్తున్నాడు, అది ఇలాంటి చేయలేడు వాళ్ళకు. పిల్లలకైతే న్యూట్రిషన్ కిట్ ఇస్తాడు, అది చేయలేడు. మరి అదేవిధంగా అయితే మన కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తున్నాడు ఆడపిల్లలకు. ఆ కళ్యాణ లక్ష్మి తులంగ బంగారం ఎక్కడ పోయింది కానీ ప్రతి ఒక్కరు అయితే తిట్టి తిడుతున్నారు. మేము అడిగినామా ఎందుకు ఇస్తున్నాడు, ఇచ్చి అని చెప్పిండు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కారు గుర్తు చేసి అందరూ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని వాగ్దానం చేస్తున్నారు ప్రతి ఒక్కరు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే ఈ కార్ వికారాబాద్ మున్సిపాలిటీ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు బీఆర్ఎస్ ఇంటింటికి బీఆర్ఎస్ అనే కార్యక్రమంలో భాగంగా మరి నిన్నటి నుంచి మేము ప్రారంభించడం జరిగింది. ఈరోజు పంతొమ్మిదవ వార్డు రామాయగూడెం లోపల ప్రతి ఇంటికి బీఆర్ఎస్ పార్టీ యొక్క చేసిన కార్యక్రమాలను తీసుకొని వెళ్ళి మరి వారిని అడుగుతుంటే చెప్తున్నారు, ఇప్పటి వరకు రెండు సంవత్సరాల పైన కాంగ్రెస్ గెలిచినప్పటికీ అప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే సంక్షేమ ఫలాలు అందినాయో అవి మాత్రమే ఇప్పుడు మాకు వస్తున్నాయి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏదైతే ఎలక్షన్ టైంలో చెప్పిండో కేసీఆర్ లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే నేను తులం బంగారం ఎక్కువ ఇస్తా అని చెప్పిండు, పెన్షన్ రెండు వేలు ఉన్నది నాలుగు వేలు చేస్తాడు, లేకపోతే హ్యాండ్ క్యాప్లకు నాలుగు వేలు ఉన్నది ఆరు వేలు చేస్తాడు. అంటే ఈ విధంగా కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా నేను, నన్ను గెలిపించండి, ముఖ్యమంత్రిని చేయండి అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు తను ఏదైతే ఇచ్చిండో హామీలు ఒక్క హామీని కూడా అమలు చేయక ప్రజలకు ఎన్ని సమస్యలు వచ్చినా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు. కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు ఒక నిమిషం పోతే అది ఒక పెద్ద ఇష్యూ లాగా కనిపిస్తుండే. కానీ ఈరోజు ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి నల్లా ఇచ్చి ప్రతి ఒక్క ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళిండు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. మరి అప్పుడున్న మా మాజీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్ గారు కూడా ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజల్లోనే తిరుగుతుండే. ఈరోజు కార్యక్రమం కూడా మా బీఆర్ఎస్ పార్టీ మెతుకు ఆనంద్ గారి ఆధ్వర్యం లోపలనే ఇంటింటికి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ప్రజల స్పందన చూస్తుంటే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి వికారాబాద్ మున్సిపాలిటీ లోపల బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసే విధంగా వాళ్ళ యొక్క స్పందన ఉంది. కాబట్టి ముఖ్యంగా వికారాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి. అప్పుడున్న ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, మనకు ఎటువంటి సంక్షేమ ఫలాలు అందించారు, వాటితో పాటు మన వార్డు అభివృద్ధికి కానీ మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఏం కార్యక్రమాలు చేపట్టినారు అనేది గుర్తుంచుకొని రాబోయే మున్సిపల్ ఎలక్షన్ల బీఆర్ఎస్ పార్టీ ఎవరికి అయితే బలపరుస్తుందో, ఎవరికైతే కారు గుర్తుంటుందో వాళ్ళను భారీ మెజార్టీతో గెలిపిస్తే మున్సిపాలిటీ అభివృద్ధికి మనందరం కూడా కృషి చేసిన వాళ్ళం అవుతామని కోరుకుంటూ ప్రజల.
పాపది ఫోర్ ఇయర్స్ ఉంటుంది, బాబుది one one and half.
Four years ఉంటుంది పాప. పాప ఏడా కనిపోయింది?
Sangareddy.
అప్పుడు కేసీఆర్ కిట్ వచ్చిందా? వచ్చిందా? అందులో ఏమేమి ఉండే?
అన్నీ ఉండే. బాబుకు ఉండే, పాపకి డ్రెస్సులు ఉండే, చీరలు ఉండే.
ఎవరికి ఫోన్ చేసినారు అన్న? ఈయనకి వస్తున్నాయి ఇంటికి వెళ్ళి.
ఇప్పుడు బాబు ఒక బుట్టి ఎన్ని రోజులు అవుతుంది?
One and half.
One and half years. ఏడైంది కాన్పు?
Sangareddy.
అది కూడా సంగారెడ్డి. మరి మళ్ళీ వచ్చిందా కేసీఆర్ కిట్?
రాలేదు.
రాలే. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడేమో కేసీఆర్ కిట్ వచ్చింది.
అవును,
మరి ఇప్పుడు కేసీఆర్ కిట్ రాకపోయినా రేవంత్ కిట్ అన్నా రావాలి కదా. కేసీఆర్ కిట్ బంద్ చేస్తే రేవంత్ కిట్ ఇవ్వకపాయే.
రాలేదు.
మంచిగా ఉందా మరి రేవంత్ రెడ్డి పాలన? నీకు ఎవరిది ఉంటే బాగుండు అనిపిస్తుంది?
కేసీఆర్.
నీ కొడుకు ఈయనన్నా ఇంకొక ఆయన?
ఆహా, ఇంట్లో
ఓకే ఓకే. నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తలేదు సార్, ఇంట్లో సూపర్వైజర్.
మీ ఆయన ఏం చేస్తాడు? ఏమిట్లా సూపర్వైజర్?
రోడ్
రోడ్డు అంటే are and B అంటనా?
అరే
నువ్వేం చదువుకున్నావు బేట?
టెన్త్ వరకు చదువుతాను.
మీ ఆయన?
ఆయన పీజీ చేసి
మరి ఇప్పుడు మీకు చదువుకున్న వాళ్ళకు అట్లా ఇప్పుడు ఇంట్లో ఉండేటోళ్ళకి అందరికీ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు, ఇస్తలేరా?
అవును, ఇస్తలేదు.
మరి రేవంత్ రెడ్డి ఏమో నేను రెండు వేల ఐదు వందలు ఇస్తా, వీళ్ళని కోటీశ్వరులను చేస్తా, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటున్నాడు. ఎట్లుంది మరి?
మేము రాలేదు సార్.
బాగాలేదా? ఏ విధంగా బాగాలేదు రేవంత్ రెడ్డి?
అంటే కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని ఇచ్చిండు.
ఉమ్, ఉమ్,
కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఈయన తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇయ్యలేడు.
ఉమ్,
ఇంట్లో ఉన్న వాళ్ళకి మహిళలకు ఇస్తా అన్నాడు, అవి రెండు వేలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేడు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
కేసీఆర్ వస్తున్నాడు.
మరి కేసీఆర్ సార్ రావాలంటే కేసీఆర్ సార్ది గుర్తు ఏం గుర్తు యాదున్నదా?
కాదు.
కారు గుర్తు. మరి కారు గుర్తుకు నువ్వు పది మందికి చెప్పాలా, చెప్పి ఓటు వేపియాలా. మరి ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మున్సిపాలిటీ ఎలక్షన్ల గురించి మళ్ళీ వస్తారు.
అవును.
ఇప్పుడు అన్ని పార్టీలలో వస్తారు. అన్ని పార్టీలలో వస్తే మరి కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఏం అడుగుతావు నువ్వు? ఈ రెండేళ్ళ ఏం చేసినా అని అడుగుతావా? ఏం ఏం అడుగుతావు నువ్వు? ఇప్పుడు అడగాల మరి ఏదో ఒకటి.
ఏం రాలేదు మాకు, మేము వెయ్యము అని.
ఏం రాదు ఏమని చెప్పేసేస్తావు, అంతేనా?
ఈ రోడ్ మనం కూడా వేసింటారు.
ఈ